మనకి ముప్పై సంవత్సరాలు. ఈరోజు వాళ్ళ నోట్లో ఎక్కడైనా జిల్లా కావాలని చెప్పి వచ్చిందా? ఏదో నిన్న సాయిప్రసాద్ అన్నాడు నేను జిల్లాకు వ్యతిరేకం కాదు అని. మరి మీనాక్షి అన్నాడా జిల్లా కావాలని చెప్పి? ఆయన నోటి నుంచి కూడా అనిపించాలా జిల్లా మాకు కావాలని చెప్పి. మీనాక్షి కూడా స్టేట్మెంట్ ఇవ్వాలా? ఈ ప్రాంత అభిమానం ఉంటే ఆయన స్టేట్మెంట్ ఇవ్వాలా, జిల్లా సాధన కోసం ఆయన ముందుకు రావాలా. ఇది నా డిమాండ్. ఏమి ఎందుకంటే ఈ రకంగా రాజకీయ నాయకులు బయటకు వస్తేనే వచ్చేది. ఊరికే కేవలము అని ఆడ ఇక్కడ ఉండే రాజకీయ నాయకులు వచ్చిన నాయకులకి మాట తీసుకోవాలా జిల్లా ఇవ్వమని. అప్పుడు ఏమి లే, టికెట్ల కోసం ప్రయత్నం చేసినారు తప్ప జిల్లా కోసం ఎవరు ప్రయత్నం చేయలే. నాకు టికెట్ కావాలా, నాకు టికెట్ కావాలా
ఆదోని అభివృద్ధి కావాలంటే, ఆదోని డివిజన్ అభివృద్ధి కావాలంటే వైద్యం విద్యం
ఫోటో ఒకటి బాగా కొట్టండి అబ్బా. ఏదన్నా ఏడు కాబట్టి
జిల్లా వచ్చేవరకు గడ్డం తీయడం నరేంద్ర.
అన్న అన్న మళ్ళీ నువ్వు అట్లా పెట్టద్దాబా, నువ్వు ముడి లేదు.
గట్టి
अल्लाहि वबरकातुहू। हमारे आदोनी शहर में हर चीज़ मौजूद है और हमारे आजू बाजू खेड़े वाले भी काफ़ी लोग हमारे आदोनी शहर से निस्बत सुबह हुए तो आदोनी आना, और हम लोग कोई काम के वास्ते जाना है तो करनूल वगैरह जाना पड़ता। अल्हम्दुलिल्लाह हम लोग को डिस्ट्रिक्ट आ गया तो डिस्ट्रिक्ट के वास्ते काम चल रहा है, आ, हो जाएंगे इंशाअल्लाह लोगों की दुआओं से, मेहनतों से, जो जो कोशिशें कर रहे हैं अल्लाह उसे कोशिशों को भी कामयाबी अता फरमाए। और डिस्ट्रिक्ट रहा तो लोगों के ऐसे बहुत आसानी होती, हमारा आदोनी और बढ़ता। और जो मिलना हमारे पास नहीं थे सो मिलना भी नए नए मिलना भी आ सकते हैं। जैसे कि काफ़ी लोग ये बोलते हैं, आ, मैं तो सुनता हूँ लोगों के मुंह से, काफ़ी यहाँ पे मिलना हमारे बंद होने की वजह से दूसरे शहरों में बस गए लोग। अब यहाँ पे हमारे पास डिस्ट्रिक्ट बन गया तो डिस्ट्रिक्ट की वजह से काफ़ी चीज़ें हमारे से आमदनी भी हो जाती और बढ़ जाता हर चीज़ आधुनिक शहर। अल्लाह इसको जल्द से जल्द डिस्ट्रिक्ट बना डाले और सबकी जो कोशिशों को कामयाबी अता फरमाए। नूर साहब हमारे प्रकाश जैन सर तो बहुत ख़ास आदमी है वालिद साहब के, बहुत जान करते हैं मेरे को, वालिद साहब की तरफ से मुझे जान करते हैं। बस अल्लाह यही मोहब्बत कायम दायम रखें इन लोगों सबके। सलाम।
జరిగినట్లుగా అధికార ఆఫీసులు అయితేనేమి, ఒక ఎస్పీ ఆఫీస్ అయితేనేమి, ఒక కలెక్టర్ ఆఫీస్ గారు అయితేనేమి, ఇలాంటి ఆఫీసులు కూడా ఇక్కడ ఏర్పడడం వల్ల మన ప్రజలకు కూడా అన్ని రకాల సౌకర్యాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇవాళ మనం
చేసిన విద్యార్థి సంఘ నాయకులకు, కుల సంఘ నాయకులకు, జిల్లా సాధన మన నూర్ అహ్మద్ గారికి, అలాగే విలేకరులకు అందరికీ నమస్కారం. అందరికీ మనసులో జిల్లా కావాలని ఉంది. ఆ విప్లవాన్ని బయటికి తీసుకురావాలా. ఇక్కడ లోపల ఉంటే అది విప్లవం రాదు, అది దాన్ని బయటికి తీసుకురావాలి. బయటికి తీసుకురావాలంటే అంచెలు అంచెలుగా మనం ఒక ప్లానింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మన ఆదోని ఎందుకు ఎంత వెనకబడిందంటే, ఒకప్పుడు మనం బళ్ళారి జిల్లాలో ఉన్నాం. బళ్ళారి జిల్లాలో ఉన్నప్పుడు అక్కడ డెవలప్ అయింది, ఆదోని కాదు. సమైక్యాంధ్ర వచ్చినప్పుడు కర్నూలు జిల్లాలో పోయినాం, ఆ కర్నూలు డెవలప్ అయ్యింది. తర్వాత మళ్ళా జగన్ గారు వచ్చి ఈ ఇరవై ఆరు జిల్లాలు చేసినప్పుడు కర్నూలు జిల్లా సపరేట్ చేసినారు. కానీ ఆదోని గురించి అప్పుడు కూడా ఉండింది ఉద్యమము, కానీ ఆలోచించలే. ఈరోజు నిజంగా చెప్పాలంటే మన పిల్లలు కోచ్గిలో పోండి, ఎడ్యుకేషన్ ముప్పై శాతం కూడా లేదు చదువుకునే వాళ్ళు. ఈరోజు రాష్ట్రంలో పూర్తి వెనుకబడిన జిల్లాలో పూర్తి వెనుకబడిన ఎడ్యుకేషన్ ప్రాంతం యాది అంటే ఆదోని డివిజన్. వాస్తవంగా ఇది చాలామందికి తెలియదు, ఇది పిల్లలకు తెలుసు, అందరికంటే ఎక్కువ అది. తర్వాత వలసలు ఎక్కువ. నిన్ననే వలస పోయినారు కపటి గ్రామస్తులు, అక్కడ పోయి ఇద్దరు చనిపోవడం జరిగింది. ఎంత బాధాకర విషయం. గతంలో కూడా పెద్ద తుమ్మలంలో కూడా ఎక్కడో గుంటూరు పోయి వచ్చేటప్పుడు కన్ను ఎక్కడో యాక్సిడెంట్ అయ్యి అక్కడ ఒకటి చనిపోవడం జరిగింది. ఒక ఒక లేడీకి అయితే బెడ్ రీడ్ ఇంతవరకు లే లేవడానికి కాదు, ఆపరేషన్ చేసుకోవడానికి ఒకటిన్నర లక్ష ఖర్చు అయింది. ఆ రోజు మన మన పార్ట్ కూడా కొంచెం ఇచ్చినాం కనుకోండి, కానీ ప్రజలు ఎంత కలెక్షన్ చేసి ఇచ్చినారు ఆ రోజు. సో ఆమెకు ఆపరేషన్ కోసం నేను కర్నూలుకు పోయి ఆపరేషన్ కూడా డాక్టర్తో మాట్లాడి చేయించాం. ఇవన్నీ జరిగిన మనకు ఉన్నాయి మన కర్మ. మన ఆదోని ఒకప్పుడు ఆదోని అంటే ఫేమస్. వాళ్ళ నాయన ఉన్నప్పటి నుంచి నాకు బాగా పరిచయము. వాళ్ళంటే వాళ్ళ కుటుంబంలో నాకు మొదటి నుంచి ప్రేమ ఎక్కువ, నాకు కూడా వాళ్ళ మీద ప్రేమ ఎక్కువ. వాళ్ళ వాళ్ళ నాయన నాకు ఇంతకుముందు రాయలసీమ మిల్లో ఉన్నప్పుడు, ఖతీబ్ సాబ్ కూడా మసీదుకి పెద్ద మనిషి ఉన్నప్పటి నుంచి పరిచయం. అయితే మనం ఆలోచన చేసాం, ఇప్పుడు మూడు మిల్లులు మనకి ఆదోనిలో ఉండిందా? ఈరోజు మిల్లులు ఎందుకు బంద్ అయినాయి?
అలాగే కేంద్రం నుంచి వచ్చే ఇన్స్టిట్యూట్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ జిల్లాకి ఇస్తారు. జిల్లాకి ఇస్తే కర్నూలుకి ఇస్తారు కానీ ఆదోనికి ఇస్తారా? ఆదోనికి ఇన్స్టిట్యూట్ రాదు. నేను చదువుకునేటప్పుడు అదే కాలేజీ, ఇప్పుడు నాకు డెబ్బై మూడు సంవత్సరాలు వస్తే కూడా అదే కాలేజీ. కొత్త కాలేజీ ఏమి వచ్చింది ఏం లేదు, ఒక ఏది ఇన్స్టిట్యూట్ రాలే. వాస్తవమైన విషయం ఇది. ఏమే ఈ రకంగా మనము చాలా కోల్పోయినాం. ఇప్పుడు మేము కోల్పోదలుచుకోలే. మన యువత కోసం, రాబోయే భవిష్యత్తు కోసం మనం మేల్కోవాలి. మనం మేలుకుంటేనే మనకి జిల్లా సాధన వస్తుంది. మనము ఇలాగే నిద్రావస్థలో ఉంటే ఇది ఇలాగే ఉంటుంది. ఇప్పుడు రాజకీయ నాయకులు ఏం చేస్తారు? మదనపల్లిలో మాట ఇచ్చినారంటే అది జిల్లా చేసినారు. అంటే ఒక రాజకీయ నాయకుడు మాట ఇస్తే జిల్లా అయిపోయింది. ఒక బంధువు, ముఖ్యమంత్రి గారి బంధువు హిందూపురం ఆయన ఆయన బంధువు కనుక అది జిల్లా అయిపోయింది. ఇట్లా చేసుకుంటూ కూర్చుంటే జిల్లా జిల్లాదే ఏమన్నా? అదే ఎడ్యుకేషన్ పాయింట్కి ఎంత వెనుకబడి ఉన్నారు, ఇక్కడ ప్రజలు ఏ రకంగా ఉన్నారు, జీవన విధానం ఎట్లా ఉంది, అక్కడ ఎన్ని రకంగా ఉన్నారు, ఇవన్నీ ఆలోచన చేసే ప్రభుత్వం రావాలా, ప్రభుత్వంలో ఉండాలి. అది వాళ్ళ డేటా ఉంది ఆడ, కానీ ఇవన్నీ ఇవన్నీ మార్క్స్ తీసుకోలే. కేవలం ఎన్నికల్లో మాట ఇచ్చినామని చెప్పి జిల్లా చేస్తామన్నారు. ఇక్కడ ఉండే రాజకీయ నాయకులు వచ్చిన నాయకులకి మాట తీసుకోవాలా జిల్లా ఇవ్వమని. అప్పుడు ఏమి లే, టికెట్ల కోసం ప్రయత్నం చేసినారు తప్ప జిల్లా కోసం ఎవరు ప్రయత్నం చేయలే. నాకు టికెట్ కావాలా, నాకు టికెట్ కావాలని చెప్పి ప్రయత్నాలు చేసినారు తప్ప ఆధునిక భవిష్యత్తు గురించి ఎవరు ఆలోచన చేయలే. ఇది వాస్తవమైన విషయం. ఇది నేను గత నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయంగా చూసుకుంటున్నాను కదా. కేవలము రెండే కుటుంబాలు పరిపాలన చేసినా మనకి ము ముప్పై సంవత్సరాలు. ఈరోజు వాళ్ళ నోట్లో ఎక్కడైనా జిల్లా కావాలని చెప్పి వచ్చిందా? ఏదో నిన్న సాయిప్రసాద్ అన్నాడు నేను జిల్లాకు వ్యతిరేకం కాదు అని. మరి మీనాక్షి అన్నాడా జిల్లా కావాలని చెప్పి? ఆయన నోటి నుంచి కూడా అనిపించాల జిల్లా మాకు కావాలని చెప్పి. మీనాక్షి కూడా స్టేట్మెంట్ ఇవ్వాలా? ఈ ప్రాంత అభిమానం ఉంటే ఆయన స్టేట్మెంట్ ఇవ్వాలా, జిల్లా సాధన కోసం ఆయన ముందుకు రావాలా. ఇది నా డిమాండ్.
ఏమి ఎందుకంటే ఈ రకంగా రాజకీయ నాయకులు బయటకు వస్తేనే వచ్చేది. ఊరికే కేవలము అని ఆడ కూర్చుంటేనే ఆడ చెప్తేనే చేస్తేనే అంటే కాదు. నువ్వు బజార్లో రా, నీ అంట నేను వస్తా, నీ అంట మల్లప్ప గారు రమ్మను, మల్లప్ప కూడా రావాలి బయటకి జిల్లా సాధనకి. ఒక పార్టీ చెప్పుకొని కూర్చునే కాదు. ఈ ప్రాంత అభిమానం, ఈ ప్రాంత డెవలప్మెంట్ కావాలంటే మీరంతా బయటకు రండి. ఒక ఏదో సమాఖ్య అక్కడ ఏదో మీ మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టుకుంటే జిల్లా వస్తుందా, అభివృద్ధి అవుతుందా? నొప్పి అని డాక్టర్ దగ్గర పోయినప్పుడు నొప్పి చెప్తే కదా బాగా. ముప్పై ఏళ్ళు మన ఎమ్మెల్యే ఉన్న వాళ్ళకి నొప్పి తెల్దా? ఆదోని నొప్పి తెల్దా? ఏం ఆపరేషన్ చేయాలని తెల్దా వాళ్ళకి? బట్ దానికి ఒక మీటింగ్ కావాలా? సలహా ఇస్తే అయిపోయా. మేధావులు కూర్చోబెట్టి మీటింగ్ చేసుకుని అంతమంది చూసి కొంతమంది ఒక మైక్ దొరికితే ఒక మాట్లాడుద్ది, మైక్ దొరికితే చాలు మాట్లాడాల. సబ్జెక్ట్ ఏముండదు దాంట్లో. డెవలప్మెంట్ అంటే ఏమి? ఆదోని డెవలప్మెంట్ కావాలంటే ఏం చేయాలా? ఒక్క నేషనల్ హైవేనే ఉందే మనకి ఆదోనికి? ఒక్క నేషనల్ హైవే కూడా లేదు మనకి. ఒకటి శాంక్షన్ అయిండే, మాన్వి టు గుత్తి టు మాన్వి, అది కూడా ఇంకా అది లెక్కలోనే ఉంది.
క్యాన్సిల్ అయింది.
అది లేదే పెండింగ్లో ఉంది.
లే, క్యాన్సిల్ అయింది. ఇచ్చేసినారు రైల్వే అట్లా రాయచూరు నుంచి పెద్దపాడు వరకు ఇచ్చేసినారు.
అది వేరే ఉంది, ఇది ఇది వేరే. అది బళ్ళ రైలు వస్తాయి, ఎవరన్నా నిలబడతావా ఇక్కడ ఆదోన్లో? వచ్చినవంటే చూసుకుంటూ ఉంటాం, అంటే పోతుంటాయి. ఆదోన్లో మాట నిలబడు. ఇవన్నీ కావాలంటే జిల్లా అయితే వాళ్ళ తలలో ఎక్కుతుంది ఆ ముఖ్యమంత్రికి. ఎవరైతే ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటారో ఈ జిల్లాకి ఏం చేయాలా, ఈ జిల్లాకి ఏం చేయాలా అనేది వాళ్ళు అంచనా వేసుకుంటారు. ఆ అబ్బాయి ఎవరో చెప్పారు, కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తాయి, సపరేట్గా వస్తాయి, ఇన్స్టిట్యూట్ వస్తుంది. ఇప్పుడు హైకోర్టు బెంచ్ ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు? కర్నూలుకి ఇచ్చారు. అంటే మనం ఆలూరు నుంచి కర్నూలుకి పోవాలి బెంచ్కి. ఆదోని పెట్టవచ్చు కదా బెంచ్, ఆదోని ఎందుకు పెట్టరు?
ఇంకా ఆయన ఎందుకు అక్కడ పెట్టారు?
తక్కువే ఉంది కానీ ఏం తక్కువ ఉంది మనకి?
వీడు జిల్లా ఇస్తే.
ఆదోని ఏం తక్కువైంది? స్థలం కావాలంటే నేను ఇస్తా పది ఎకరాలు. బెంచ్ పెడతా అంటే పది ఎకరాలు నేను దానం చేస్తా. మళ్ళా ఊకే చెప్పుకున్నా కానీ రాజకీయ నాయకులకి ఫస్ట్ చిత్తశుద్ధి ఉండాలి. చిత్తశుద్ధి లేకుంటే రాజకీయ నాయకులు బయట ప్లాట్ఫామ్ మీద మాట్లాడిన తర్వాత ఇంట్లో వేరే రకంగా మాట్లాడితే అది రాజకీయం కాదు. అది ఏం మాట్లాడినా, బయట మాట్లాడినా, ఇంట్లో మాట్లాడినా ఒకటే ఉండాలి వాయిస్. ఏమే నాకు ఏడ మార్కులు తక్కువ వస్తుందేమో, నేనేమైనా గట్టిగా మాట్లాడితే చంద్రబాబు మార్కులు వేయడము, నేను గట్టిగా మాట్లాడితే మా బీజేపీ అధ్యక్షుడు నాకు మార్కులు వేయడము. నాకు మార్కులు అవసరంలే, నాకు కావాల్సింది ఆదోని జిల్లా. ఏమి మార్కులు కాదు, ప్రజలు ఇస్తారు మార్కులు. నలభై సంవత్సరాలు నేను రాజకీయం చేస్తున్నా అంటే ప్రజల నుంచి చేస్తున్నాను, నా సొంతంగా చేయడంలే, ప్రజల ఆశీర్వాదంతో చేస్తున్నా. ఈరోజు ఎవరు వస్తారు, వస్తారు, కూర్చుంటారు, పోతారు. ఒక ఇప్పుడు ఈయన శాసనసభ్యుడు ఉన్నాడు. ఈ ఈ సమైక్య మాదిరిగా జిల్లా సాధన కోసం ఒక మీటింగ్ పెట్టు. ఎమ్మెల్యే ఎందుకు పెట్టడంలే? నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు నువ్వు పెట్టు మీటింగు, అందరూ వస్తారు. నూర్ అహ్మద్ వస్తాడు, ప్రకాష్ జైన్ వస్తాడు, మీనాక్షి నాయుడు వస్తాడు, ఎవడు వస్తాడో అప్పుడు తెలుస్తుంది. ఏమే నువ్వు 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 రా, నువ్వు అసెంబ్లీలో మాట్లాడినావు, ఆదంలో కూడా మాట్లాడుతున్నావు, జిల్లా కోసం చేస్తుంది. కానీ నువ్వు మీటింగ్ పెట్టు, అన్ని సంఘాలతో మీటింగ్ పెట్టు, అన్ని కుల సంఘాలతో పెట్టు, అన్ని విద్యార్థి సంఘాలతో పెట్టు, అన్ అన్ని కార్మిక సంఘాలతో పెట్టు. అన్ని సంఘాలతో పెడితే కదా నువ్వు అభిప్రాయం బయటకు వచ్చేది. కనుక ఈరోజు ఒకే చిన్న మీటింగ్ పెట్టినాము, పెద్ద ఎత్తున మీటింగ్ పెడతాం ఇక్కడ త్వరలో. వాళ్ళు కూడా ఒక ఐదు వందలతో కలిసి మీటింగ్ పెడతాము. రాబోయే రోజుల్లో ఒక జెండా తయారు చేయమని చెప్పిన, ఒక జెండా మన జిల్లాకి ఏ ఏవేవి కలుస్తావో అది ఒక ఒక జెండా తయారు చేసి ప్రతి ఒక్కడు, మనం పండుగ వస్తే హనుమాన్ వస్తే హనుమాన్ వేసుకుంటాము, మిలాప్ వస్తే మిలాప్ వేసుకుంటాము. అట్లా మనం జిల్లాది కూడా ఒకటి వేసుకోవాలి. జిల్లా కూడా ఒక జెండా వేసుకుంటే జనంలో చూసేవాళ్ళు చూస్తారు, పల్లెటూరు ఏమి ఈ జెండా కొత్తగా ఉండదు ఇది అంటే జిల్లా సాధన జెండా అంటారు. స్టిక్కర్లు చేయండి, స్టిక్కర్లు కూడా చేయండి. దానికి ఏదైనా ఉంటే అవసరమైతే నాతో కలవండి, అది కూడా నేను సాయం చేస్తాను. ఏమి వాల్ పోస్టులు చేయండి, దానికి సాయం చేస్తాను. జెండాలు చేయండి, దానికి సాయం చేస్తాను. ఏమి ప్రతి ఒక్కటి దీనికి చేసుకోవాలి. తర్వాత సంతకాలు అన్నారు, కోటి సంతకాలు. మనము ప్రతి నియోజకవర్గంలో ఫస్ట్ ఒకటి ప్యాంప్లెట్, ఒకటి పర్ఫామ్, ఒకటి పేపర్ రెడీ చేసుకొని కొన్ని ఆలూరికి పత్తికొండకి పంపించి సంతక సేకరణ చేసి ముఖ్యమంత్రికి పంపించాలి. ముఖ్యమంత్రికి సంతక సేకరణ చేసి పంపించాలి.
మండలం మండలం పెట్టాలి,
పోస్టల్ కార్డులు కూడా పంపించవచ్చు. మనమే సంతకాలు సేకరణ చేసి మనమే పంపిస్తే అయిపోయా.
కమిటీలు వేసి కమిటీల ద్వారా సంతకాలు
కమిటీ ద్వారా మండలం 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 ఇస్తే ఆడ మసీదులో కానీ ఎక్కడైనా కానీ ఇంటికాడ కానీ కూర్చుని సంతకాలు చేపిస్తారు.
మండలం మండలం పెట్టాలి సార్,
ఇప్పుడు అందరూ రెడీ ఉన్నాము. మనం వడ్డించి ముందు పెట్టాలి, వడ్డించేవాడు రావాలి. ఇప్పుడు వడ్డించేవాడు లేదు మనకి, కనుక వడ్డించే దగ్గర రెడీ ఉన్నాను, మీరు రెడీ ఉండండి.
తయారు చేయాలంటే
ఏమి అన్నీ అన్నీ ఏం చేసినా ఎమ్ ముఖ్యం.
అది సార్ మనీ ముఖ్యం.
ఎం ఎం లేనిదే ఏం జరగదు. సో ఆ ఎమ్కి డ్రైవింగ్ చేస్తాము, అవసరమైతే జోలి పెడతాము, అవసరమైతే చందాలు చెప్తాము, అవసరమైతే పది మంది పెద్ద మనుషుల దగ్గర పోయి కలెక్ట్ చేస్తాము. సో అది ఆ రకంగా చేతనైనంతవరకు ఫస్ట్ మనం నడుపుతాము. పూర్తి భారం అయినప్పుడు పది మందిలో పోదాము, బయటకు వెళ్తాము.
బయటకు వెళ్ళాలి.
ఇది ఇది చేయండి, పోస్టల్ ఉద్యోగం చేయండి. తర్వాత అంత అంత ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరు ఎంప్లాయీస్ కూడా మాజీ ఉద్యోగులు ఉద్యోగులు ఆర్టీసీ వాళ్ళు అందరినీ ఇక్కడ ఒకసారి కలపాల.
అన్ని సంఘాలు కలిసి
కలిపి అది ఒక ప్రోగ్రామ్ చేయండి. తర్వాత స్టూడెంట్స్ ఉన్నారు కదా, పిల్లల్ని ఒకసారి ఊరేగింపు చేయండి, బ్యానర్ పట్టుకొని ర్యాలీ, ఊరికే కేవలం ఒక ర్యాలీ స్టూడెంట్స్తో.
ర్యాలీ ర్యాలీ ర్యాలీ
ఆ ర్యాలీలో మేము కూడా వస్తాము. ఏమే మన మన జెండా పెట్టుకొని, జిల్లా జెండా, ఈ బ్యానర్ ప్రతి చేతిలో జెండా పట్టుకుంటే జిల్లా సాధన జెండా కనపడుతుంది. దాంట్లో అంతా రంగు రంగులు వేయించేది వేసుకొని చేసుకుంటే చేస్తాము. అన్ని రకాలుగా సాయం చేస్తాము. ఇక్కడ రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా
డిజైన్ కోసమే సార్ ఈరోజు మీటింగ్ పెట్టి, డిజైన్ కోసమే సార్. అయిన తర్వాత స్టిక్కర్లు అయిన
ఏం లేదు, కలర్ తెలుసు దానికి తెలుసు అదే చెప్పి నా అభిప్రాయం.
స్టిక్కర్ గ్రేట్ సార్.
ఏ అన్ని అన్ని సంఘాలతో మనం కలాలా, అన్ని ఉద్యోగస్తులతో కలాలా, ఆర్టీసీ కార్మికులతో కలాలా, అంత స్టూడెంట్స్ యూనియన్తో కలాలా. ఏమి ఆ తర్వాత ముఖ్యంగా మరి మరి ముఖ్యంగా విలేకరుల ఆశీర్వాదం ఉండాలి మాకు.
ఫోర్ స్టిక్కర్ మీతోనే
మైక్
లేదు సార్, మనం ఎంత అరిచినా అది వినపడదు.
ఏమి మీరు మీరు ఎంత హైలైట్ చేస్తే అంత జిల్లా వస్తుంది.
అందరికి వినపడుతుంది, అందరికి వినపడుతుంది.
మీ మీ మా వాయిస్ ఇక్కడే ఉంటుంది కానీ మీ వాయిస్ మొత్తం నియోజకవర్గంకు పోతుంది, ఆదుకు పోతుంది, ఆదుకు పోతుంది, హాస్పిటల్కి పోతుంది. కనుక మీరు వాయిస్, మా ఇండియా వాయిస్ని మొత్తం మీరు ఎక్కువగా హైలైట్ వచ్చినట్లు చేయండి. జిల్లా సాధన కోసం చేస్తాం. అవసరమైతే మనం ఒక టెంట్ వేస్తాము, టెంట్ వేసి కూర్చుంటాము, అది కూడా చేస్తాం. ఇంత మునుపు నేను నీటి సంఘాల కోసం చేస్తే ఒక నెల ఒక నెల నడిపితే అది ఉద్యమము.
లాస్ట్ మిమ్మల్ని అరెస్ట్ చేసి
లాస్ట్కి అమరణ దీక్ష కూర్చుంటే నేనే
అరెస్ట్ చేసి లాస్ట్.
నాలుగు దినాలు కూర్చుంటే వచ్చి పోలీసులు చెప్పుకోపోయేది.
సో ఆ- ఆ- ఆ సంకల్పం ఉండాలా, ప్రతి ఒక్కరికి ఆ సంకల్పం ఉంది. ముందుకు సాగితే ఏమి మేము రథసారథి శ్రీకృష్ణుడు మాదిరిగా పనిచేస్తాం. యుద్ధం చేసేది మీరు.
అర్జునుడు.
ఏమి ఏమి మీకు ఆడ రథం నడు తీసుకుపోవాలంటే తీసుకుపోతా. ఏ దానికి ఏదైనా అవసరం అవసరం పడినవి మౌలిక సదుపాయాలు ఏమైనా ఏర్పాటు చేయమంటే చేస్తాం.
అవును సార్.
ఏ కనుక మీరు దాన్ని గ్రహించుకొని నూరామద్ గారు రేపు నుంచి ఒక ప్రోగ్రాము అజెండా తయారు చేసుకొని మనం ముందుకు పోవాలని చెప్పి నే- నేను ఈ యొక్క సాధన గురించి విజ్ఞప్తి చేస్తున్నాను.
తప్పకుండా సార్. Thank you sir, తప్పకుండా.
ఎందుకంటే కేవలం మీటింగులకే పరిమితం కాకుండా కార్యాచరణ మనం ఫీల్డ్లో రావాలి.
చాలా ఇంపార్టెంట్ అది.
రేపు నుంచి ఒక ప్రోగ్రాం తీసుకోండి.
ఖచ్చితంగా.
ఎవరెవరు అభిప్రాయం చెప్పినారో అందరూ అభిప్రాయం తీసుకోండి.